నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆగస్టు పదహైదవ తేదీన స్వతంత్ర దినోత్సవం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అలాగే దీనికి సంబంధించి కువైట్లోని భారత రాయబార కార్యాలయం ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే ఈ వేడుకకు కువైట్లోని భారతీయులందరినీ ఆహ్వానిస్తూ ఉన్నామని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రెస్ రిలీజ్ చేసింది. భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు భారత రాయబార కార్యాలయంలో ఇండియన్ ఎంబసీలో మనం చూసుకుంటే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నట్లు ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. భద్రతా పరిమితుల కారణంగా డిప్లొమాటిక్ ఏరియా లోపల పార్కింగ్ అందుబాటులో ఉండదు. స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి హాజరయ్యే భారతీయ పౌరులు దయచేసి Gulf రోడ్లో అందుబాటులో ఉన్న పార్కింగ్ ప్రాంతాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. అలాగే ఇండియన్ ఎంబసీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మీరు పాల్గొనాలంటే మీ యొక్క ఎంట్రీకి, మీ యొక్క ప్రవేశానికి మీ యొక్క బతాకా లేదా పాస్పోర్ట్ను తీసుకురావాలని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే కానీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొనాలంటే కానీ మీ యొక్క బతాకా కానీ పాస్పోర్ట్ కానీ ఉండాలి. అలాగే ఉదయం ఏడున్నర గంటలకు ఆగస్టు పదహైదవ తేదీన కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీలో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.